అసెంబ్లీలో చట్టాలు చేయడం ఆ చట్టాలకు జీవోలు ఇవ్వడం ఆ జీవోలకు తగినట్లు అధికారులు పనిచేస్తున్నారో లేదో చూడడమే ప్రజల చేత ఎందుకోబడిన ప్రజాప్రతినిధుల విధి అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు నెల్లూరు నగరంలోని ఎనిమిదో డివిజన్ స్టోన్ హౌస్ పేట తదితర ప్రాంతాల్లో బాబుషూ భవిష్యత్తు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం శ్రీనివాసరెడ్డితో కలిసి నారాయణ పర్యటించారు ఆయా ప్రాంతాల్లోని ప్రతి దుకాణానికి వెళ్లి వ్యాపారస్తులను ప్రజలను ఆప్యాయంగా పలకరించారు కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీ మేనిఫెస్టోని వివరించి రాబోయే ఎన్నికల్లో తమ మద్దతు తెలుగుదేశం పార్టీకి ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సహకరించాలని కోరారు అందరికీ వివరించడం ముఖ్య ఉద్దేశం దాంతోపాటు ఎక్కడికి పోయినా ఎందుకంటే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి షాప్స్లో ఎక్కడికి పోయినా వాళ్ళు చెప్పేది ఒకటే మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ చేసే వాతావరణం కావాలి మా వ్యాపారాలు మేము చేసుకుంటాం జనరల్గా ఇక్కడ ఇండియాలోనే కాదు మన నెల్లూరులోనే కాదు ప్రపంచంలో ఏ దేశంలో అయినా తీసుకోండి ఎక్కడైతే లా అండ్ సక్రమంగా ఉండి ప్రశాంతంగా ఉంటుందో ధర్నాలు అటువంటి ఉండవు అలాంటి కంట్రీస్లో పెట్టుబడి పెడతారు వచ్చి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడి పెట్టాలంటే ఫస్ట్ అక్కడ ఉన్న వాతావరణాన్ని ఫస్ట్ అసెస్ట్ చేస్తారు లాండ్ ఆర్డర్ని చూస్తారు కానీ మన నెల్లూరులో ఈ ఐదు సంవత్సరాల్లో నేను చెప్పలే మీరే చూస్తున్నారు అరాచకం అరాచకం అంటే ఎవరైనా ఒకరో మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్ ఇవ్వటం లేదా వాళ్ళు బిల్డింగ్ బాగా కట్టడం లేదా వాళ్ళ షాప్కి లైసెన్సు క్యాన్సిల్ చేయించడం నిజంగా చాలా దారుణం ఎంత దారుణం అంటే ఒక ఏడో డివిజన్లో ఒక షాప్కి యాక్చువల్గా క్లోజ్ చేయమన్నారు వెంటనే ఆ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉండారో దానికి సంబంధించి వాళ్ళకి నేను ఫోన్ చేశా ఏమండి అక్కడ ఏ ఏ సెక్షన్ మీద దేనిక మీరు చేస్తున్నారు ఫీజు ఏదో కట్టాలంటే ఆయన కడతాడంటే ఫోన్ ఎత్తడు ఆ హెల్త్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడు ఆయన ఇప్పుడు అపాయింట్ చేసింది నేనే ఆఖరాకి మా వాడు ఫోన్ ఎత్తు పోయిస్తే మా వాడు ఏడో డివిజన్ ప్రెసిడెంట్ వేణు ఫోన్ ఎత్తు పోయిస్తే నేను ఇప్పుడు మాట్లాడలేను సార్ నేను అనుకోవద్దు అంటే ఆఫీసర్లను అంత సార్ ఆఫీసర్లని అంత భయభ్రాంతులు చేసేసారు వీళ్ళు అది ప్రజాస్వామ్యం కాదు ఆఫీసర్లు కూడా స్వేచ్ఛగా వాడు పని చేయాల సార్ ఇంకెందుకని తీసుకుపోయి హైకోర్టులో వేసాం న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది కోర్టు స్టే ఇచ్చింది అయిపోయింది అసలు అంత అవసరమా చెప్పండి చిన్న ఇష్యూ అతను లైసెన్స్కి ట్యాక్స్ కట్టాలా ఈజ్ రెడీ టు పే సెక్రటరేట్కి పోయాడు ఇది ఇక్కడ సెక్రటరేట్కి పోతే మాకు ఫలానా అని చెప్పందే మేము కట్టించుకోము అది ఆన్సర్ ఇంకా సెక్రటరేట్ ఎందుకు ఆ సెక్రటరేట్లో సెక్రటరీలు ఎందుకు అలా జరుగుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన సెక్రటరీ మాకు ఆ నాయకుడు చెప్తేనే మేము ఎంటర్టైన్ చేస్తాం అప్లికేషన్ ఇస్తాం ఇదే పరిపాలన నేను ఐదు సంవత్సరాలు ఎక్కడా ఇంటర్ఫీర్ కాలేదండి ఐదు సంవత్సరాలు మినిస్టర్గా చేస్తే నేను ఇంటర్ఫీర్ కాలా మా వాళ్ళు ఇంటర్ఫీర్ కానిలా ఆఫీసర్లు స్వేచ్ఛగా వాళ్ళు చేసుకోమన్నా అది పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ కాలేదండి మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ కావద్దు అనేవాడు అధికారులు వాళ్ళు చేయనండి బట్ అధికారులకు జీవోలు మీరు ఇవ్వండి అధికారులకు జీవోలు ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ది అంటే మినిస్టర్స్ అసెంబ్లీలో చట్టాలు చేయటం ఆ చట్టాలకు తగ్గట్టుగా జీవోలు ఇవ్వటం ఆ జీవోలకు తగ్గట్టుగా అధికారులు చేస్తున్నా లేదు చోటు వరకే మన పని అంతేగాని మన వాళ్ళకి డిక్టేట్ చేసి జీవోల్ని పక్కన పెడితే అది పరిపాలన కాదండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అలా జరుగుతుంది అక్కడ ఆర్డర్ చేస్తే ఇక్కడ చేయటం అది కరెక్ట్ కాదు అది పరిపాలన కాదు రా మన బ్రిటీషులు కూడా అలా పరిపాలించలే బ్రిటిష్ వాళ్ళు కూడా కొందరు బెటర్గా చేశారు పూర్వకాలంలో రాజుల కాలంలో రాజు ఏది చెప్తే అది లేదా రాజు సలహాదారుని మంత్రి ఏది చెప్తే అది ఎవరికైనా ఉరికి శిక్ష అంటే ఉరి శిక్ష లేదంటే లేదు అదే విధంగా ఉంది ఎంతమంది సఫర్ అవుతున్నారు కాబట్టి అయిపోయింది ఇంకా కొద్ది రోజులే బహుశా ఇంకొక టూ మంత్స్ లోపలే ప్రస్తుత నోట్ వస్తుంది ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధించి ఎలక్షన్స్ ఒక త్రీ మంత్స్లో వస్తాయి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఎందుకంటే చాలామంది షాపులు తిరిగిపోతే సార్ రోజులు లెక్క పెడుతున్నాం సార్ అంటున్నారు రోజులు లెక్క పెడుతున్నాం అంటే రోజులు లెక్క పెడుతున్నాం అనే స్టేజ్కి ప్రజలు ఉన్నారంటే అది పరిపాలన కాదు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో తెలుగుదేశం వస్తుంది ఖచ్చితంగా ప్రజలకి వాళ్ళు సుపరిపాలన అంటే ప్రశాంతంగా ఎవరి వ్యాపారాలు వాడు చేసుకునేటట్టుగా జరిగేటట్టుగా చేయటం జరుగుతుంది ఇవన్నీ పైపై మాట్లాడి ఈరోజు ఎక్కడ వాళ్ళకి సీట్లు ఇచ్చేది ఎక్కడ వాళ్ళు కంటెస్ట్ చేసేది తెలుగుదేశం ఎక్కడ కంటెస్ట్ చేసేది వాళ్ళిద్దరు నాయకులు తప్పితే ఎవరికి తెలియదు చంద్రబాబు నాయుడు గారికి ఇటు పవన్ కళ్యాణ్కి వాళ్ళిద్దరికి తప్పితే ఎవరికి తెలియదు వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు వీళ్ళకి డబ్బులు ఇచ్చారు చేసే కొత్త అబద్ధాలు రెండవది అంటే నేను ఇచ్చాననే ఇప్పుడు నేను యాక్చువల్గా మీకు అందరూ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు చెప్తే చేస్తాను నా మొదటి నుంచి నా సిద్ధాంతం నైన్టీన్ నైంటీ త్రీ నుంచి పార్టీలో ఉన్నాను ఆయన ఏ రోజు చెప్తే చేస్తాను ఆయన ఇది వద్దంటే లేదు ఇది కావాలంటే కావాలా నన్ను కంటెస్ట్ చేయమని ఆరు నెలల క్రితం పోయి చెప్పిపోయాడు శ్రీనివాసుని పిలిపించాడు మా ఇద్దరిని కూతురు పెట్టాడు మాట్లాడాడు ఓకే అన్నావు వచ్చావు మొదలుపెట్టా ఇక్కడ ఏమీ లేదు అంటే ఈరోజు కూడా నేను చెప్తున్నాను పార్టీ అధినేతలు ఇద్దరు ఏది నిర్ణయిస్తే అది ఫైనల్ ఈ మధ్యలో డబ్బులు ఇట్టాలని అదని ఇదని ఇవన్నీ నమ్మొద్దు ఎనిమిది కూడా అలిగేషన్ వేశారు రెడ్డి మీద కూడా ఎన్ని ఉన్న ఎన్ని నమ్మొద్దు ఎన్ని ఉత్తమ ఆటలు క్లియర్గా చెప్తున్నాను చంద్రబాబు నాయుడు ఆర్డర్ చేశాడు నువ్వు నెల్లూరులో కంటెస్ట్ చేస్తున్నా పోయి కంటెస్ట్ చేయమని ఆయన ఆర్డర్ని తూచా తప్పకుండా వచ్చి కంటెస్ట్ చేస్తాను అంతే థ్యాంక్ యూ